Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే వినాయక చవితి స్పెషల్ ప్రసాదం అండి, ఉండ్రాళ్ళ తాలికల పాయసం. తాలికలు విరిగిపోకుండా చాలా పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో అయితే చూద్దామండి. ముందుగా ప్యాన్ పెట్టాను. ఇప్పుడు 1.25 గ్లాసు వాటర్ వేసానండి. తర్వాత కొంచెం సాల్ట్ వేసాను వాటర్కి తగినంత. ఏ గ్లాస్తో అయితే వాటర్ తీసుకున్నామో అదే గ్లాస్తో 1 గ్లాసు బియ్యం పిండి వేసానండి. కొలతలన్నీ కూడా ఒకే గ్లాస్తో యూస్ చేస్తే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. బియ్యం పిండి వేసి సిమ్లో పెట్టేసి కలుపుకోవాలండి. వాటర్ కొంచెం హీట్ అయిన తర్వాత బియ్యం పిండి వేసుకోవాలి. చూడండి, ఇలా దగ్గర పడేంత వరకు కూడా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు దీన్ని లో ఫ్లేమ్లో పెట్టి అలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. ఇప్పుడైతే మనకి బియ్యం పిండి రెడీ అయిపోయింది తాలికల కోసం. దీన్ని అయితే స్టవ్ ఆఫ్ చేసానండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టాను. ఇదైతే మనకి కొంచెం చల్లారాలి. ఈసారి పండగకి రెసిపీని అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా ఈజీగా కూడా ఉంటుంది. ఇప్పుడైతే మనకి ఇది కొంచెం చల్లారిందండి. తర్వాత దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. సాఫ్ట్గా అయ్యేలాగా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. కలిపేసాక చూపిస్తాను. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత నేనైతే చాక్ బోర్డ్ మీద చేస్తున్నానండి. కొద్దిగా పొడి బియ్యం పిండి వేసి తర్వాత కొద్దిగా పిండి మిశ్రమం తీసుకుని తాలికలు అయితే తయారు చేసుకోవాలి. ఫస్ట్ చిన్న బౌల్లా చేసుకొని తర్వాత తాలిక చేసుకోవాలండి. ఇక్కడ చూపించిన విధంగా అయితే తయారు చేసుకోవాలి. నేను చేసిన పిండిలో సగం పిండి తాలికలుగా, మరొక సగం పిండి ఉండ్రాళ్ళుగా అయితే చేస్తున్నానండి. తాలికలు మరీ పొడవుగా లావుగా చేయకూడదు, మీడియం సైజులో చేసుకోవాలండి. అప్పుడే మనకి విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ సైజు చేసుకుంటే సరిపోతుంది. ఈ లావు ఉన్నా కూడా సరిపోతుందండి. మరీ లావుగా ఉంటే మనకి బెల్లం స్వీట్ అనేది లోపల వరకు పీల్చుకోదు. అందుకని మీడియం లావు అలాగే మీడియం పొడవు ఉంటే సరిపోతుంది. ఇలాగే మనం సగం పిండిని అయితే తాలికలు అయితే తయారు చేసుకుందాము. మీకు ఇంకోటి అయితే చూపిస్తున్నానండి. మిగతా తాలికలు అయితే నేను తయారు చేసేస్తాను. తయారు చేసాక మీకైతే చూపిస్తాను. తర్వాత మనం ఉండ్రాళ్ళు కూడా తయారు చేసుకుందామని. ఉండ్రాళ్ళు ఎలా తయారు చేసుకోవాలంటే కొద్దిగా పిండి మిశ్రమం తీసుకొని ఇలా రౌండ్గా బాల్ అయితే చేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా చేసుకోవాలండి. ఇలాగే మనం అన్ని ఉండ్రాళ్ళు కూడా తయారు చేసుకోవాలి. నేను మొత్తం కూడా తయారు చేసేసాక చూపిస్తాను. ఉండ్రాళ్ళు అంటే వినాయకునికి చాలా ఇష్టం కదండి, అందుకే సగం పిండి ఉండ్రాళ్ళు సగం పిండి తాలికలు వేసి పాయసం అయితే చేస్తున్నాను. నేను చెప్పిన టిప్స్ ఫాలో అవుతూ చేయండి, చాలా బాగా వస్తుంది. చూడండి, ఇప్పుడైతే నేను మొత్తం కూడా తయారు చేసేసాను. ఇలా కొన్ని ఉండ్రాళ్ళుగా కొన్ని తాలికలుగా అయితే తయారు చేశానండి. ఇప్పుడైతే మనం నెక్స్ట్ ప్రాసెస్కి అయితే వెళ్ళిపోదాము. దానికోసం ప్యాన్ పెట్టాను. 3 గ్లాసులు వాటర్ వేసానండి. తర్వాత పావు గ్లాస్ వాటర్ వేసాను. మొత్తం 3.25 గ్లాస్ వాటర్ వేసి ఒక గ్లాస్ పిండికి ఒక గ్లాసు బెల్లం వేసాను. బెల్లాన్ని ఇలా చిన్న ముక్కలుగా చేసి వేసానండి. ఇప్పుడైతే మనకి బెల్లం మొత్తం కూడా కరిగిపోవాలి. చూడండి, ఇలా మెల్ట్ అయిపోవాలి. తర్వాత ఇలా వాటర్ హీట్ అయింది కదా, హీట్ అయిన తర్వాత మనం తయారు చేసుకున్న తాలికలు అయితే వేసుకోవాలండి.
ఇప్పుడు తర్వాత ఉండ్రాళ్ళు కూడా వేసేయాలి. వేసేసి లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు కూడా కుక్ చేసుకోవాలండి. ఇవి మనకి సాఫ్ట్గా కుక్ అయిపోవాలి. బెల్లం కరిగిన తర్వాత ఇవి వేసి కుక్ చేసుకోవాలండి. ఇదైతే మనకి ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు పక్కన ఇంకో ప్యాన్ పెట్టి నెయ్యి వేసి అందులోకి డ్రై ఫ్రూట్స్ వేసి వేయించాను. నేను బాదం పప్పు, పిస్తా పప్పు అలాగే కిస్మిస్ కూడా వేసానండి. బాదం పిస్తాని కట్ చేసి వేసాను. మీరు ఇంకా డ్రై ఫ్రూట్స్ ఏమైనా కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయిపోయినాయి కదా, స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టానండి. ఈలోపు మనకి ఈ పాయసం కూడా ఉడికిపోయింది. చివరిగా కొద్దిగా కొబ్బరి తురుము అలాగే ఇలాచి వేసాను. ఇప్పుడు ఒకసారి కలిపి ఒక 3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. తాలికలు ఉండ్రాళ్ళు వేసాక ఎక్కువసార్లు గరిటె పెట్టి కలపకూడదండి, అప్పుడు మనకి అవి విరిగిపోతాయి. చాలా తక్కువ సార్లు స్లోగా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడైతే మనకి చివరిగా డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి ఒక నిమిషం పాటు కుక్ చేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. చూసారా ఫ్రెండ్స్, చాలా కలర్ఫుల్గా భలే ఉంది కదా, చూస్తుంటేనే నోరూరిపోతుంది. ఇప్పుడైతే సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నానండి. చూసారా, మనకి తాలికలు విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వచ్చింది. అంతేనండి, ఈ బెల్లం ఉండ్రాళ్ళ తాలిక పాయసం అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. Bye friends.